ఇక హన్మకొండ జిల్లా ముల్కనూరులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక తీసుకున్న అప్పు తీర్చకుండా కేసులు పెట్టి వేధిస్తున్నారని డబ్బులు ఇచ్చిన మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. పన్నెండేళ్ల క్రితం దేవన్నపేటకు చెందిన చంద్రశేఖర్ నుంచి ముల్కనూరుకు చెందిన రమేష్ అప్పు తీసుకున్నారు. అయితే అప్పు తీర్చకుండా రేపు మాపు అంటూ వాయిదాలు వేస్తూ వచ్చారు. చివరికి పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయింది. న్యాయం కోసం దాదాపు నాలుగు నెలల నుంచి స్టేషన్ చుట్టూ తిరిగితే ఈ నెల ఐదున డబ్బులు చెల్లించేందుకు అగ్రిమెంట్ రాసిచ్చారు. అయితే డబ్బులు ఇవ్వకపోగా తిరిగి బాధితులపై పిఎస్ లో ఫిర్యాదు చేశారు. దీంతో మనస్తాపం చెందిన బాధితురాలు రమేష్ ఇంటి ఎదుట గడ్డి మందు తాగింది. ప్రస్తుతం బాధితురాలి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో రమేష్ ఇంటి ముందు బాధితుల కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు.
నా పేరు నరేష్, మాది దేవపేట గ్రామం. మేము ఒక పదమూడు సంవత్సరాల కిందట గుడికందుల రమేష్కు పైసలు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగినా రేపు మాపు అని పదమూడు సంవత్సరాల నుంచి లెక్కుంటూ వస్తాం. ఒక ఐదు సంవత్సరాల కిందట వాళ్ళ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిండు. ఒక ఆరు లక్షల రూపాయలు మళ్ళీ అదనంగా ఇస్తే వాళ్ళ ఇల్లు మాకు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసినాక రేపు ఖాళీ చేస్తా, ఎల్లుండి ఖాళీ చేస్తా అని అన్నారు. మొన్న పెద్ద మనుషుల నెల రోజుల కింద పెద్ద మనుషుల దగ్గర పోయి వాళ్ళ పెద్ద మనుషులు తీసుకొని వచ్చాడు. ఖాళీ చేయాలని అడిగితే పెద్ద మనుషులు పట్టించు, మీకు ఎంతో కొంత డబ్బు ఇస్తా, కొన్ని లక్షలు ఇస్తా, వాటితో తీసుకొని మీరు ఒప్పుకుంటారు అని చెప్పి పెద్ద మనుషుల సంతకం పెట్టి వాళ్ళు వాళ్ళ అయ్యి అందరు సంతకం పెట్టి ఐదో తారీఖు నాడు మీకు ఇల్లు ఖాళీ చేస్తాం, డబ్బులన్నీ ఇస్తాం, ఏదన్నా ఒకటి చేస్తామని అన్నారు. కానీ ఇలాంటి చేయలేదు. చేయకుండా వాళ్ళే రివర్స్లో వారం రోజులు మమ్మల్ని ఆపి రేపు మా పని ఆపి మళ్ళీ ఆదివారం రోజు వాళ్ళ తండ్రి వెళ్ళి మాపై పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు మాకు ఫోన్ చేసి వస్తా మీరు రండి అదే అని అన్నారు. మేము సోమవారం రోజు పొద్దుగాల పోతే పోలీసులు మమ్మల్ని పట్టించుకోలేదు. సార్ మాది ఇది సార్ అదే అని అంటే మీరు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాలని అంటే ఒక కంప్లైంట్ ఇస్తే కూడా మాకు ఏ రిసిప్ట్ ఇవ్వలేదు. మాకు ఇల్లు ఖాళీ చేస్తలేదు సార్ అని కూడా కంప్లైంట్ ఇస్తే మాకు ఏ రిసిప్ట్ ఇవ్వలేదు. సరే అని మళ్ళీ మంగళవారం రోజు కూడా వెళ్ళాను, సార్ రాలేదు, తర్వాత రాపోలని మళ్ళీ పంపాడు. ఇది ఏది పరిష్కారం అవుతలేదు. మేము పొద్దుగాల వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగినాం, మాకు ఇల్లు ఖాళీ చేస్తారా చేయరా మీరు చెప్పండి అని అంటే మీరు ఏమన్నా సాగులు సాగుకు అని అంటే మేము అది
అంటే ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్ లో అందిస్తారు. తిరుపతి, చెప్పండి, ఇప్పుడు డబ్బులు ఇచ్చి కూడా ఆవిడ ఆత్మహత్యకు పాల్పడింది. మరి ప్రస్తుతం అసలు ఆవిడ పరిస్థితి ఎలా ఉంది కావచ్చు, లేదా అసలు రమేష్ ఏమంటున్నాడు, మరి అప్పు సంగతి ఏంటి, అసలు ఈ పోలీసులు కూడా ఏ విధంగా ఏ కోణంలో విచారిస్తూ ఉన్నారు?
ప్రజెంట్ పోలపల్లి యాదమ్మ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందినటువంటి పరిస్థితి కనబడుతుంది. అప్పు తీసుకున్నటువంటి డబ్బులు చెల్లించకుండా తమపైనే కేసులు పెట్టి వేధిస్తున్న మనస్తాపంతో ఈరోజు ఉదయం ములకనూరు గ్రామం సంబంధించినటువంటి గుడికందుల రమేష్ ఇంటి దగ్గర ఆ బాధిత కుటుంబ సభ్యులు వెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో రమేష్ సరిగా స్పందించకపోవడం కావచ్చు, రమేష్ సంబంధించినటువంటి వ్యవహారం తీరు నచ్చకపోవడంతోనే మనస్తాపానికి గురైనటువంటి దేవన్నపేట గ్రామానికి సంబంధించినటువంటి యాదమ్మ పురుగుల మందు తాగి ఆత్మహత్యకి పాల్పడిన పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ ఇప్పుడు హన్మకొండ నగరంలోనే ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. గత కొద్ది రోజులుగా డబ్బులు తీసుకొని చెల్లించకుండా మాపైన కేసులు పెట్టించి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నప్పుడు ఆ బాధిత కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా నాకు అందుబాటులో ప్రజెంట్ ఇప్పుడు పోలపల్లి యాదమ్మకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు అసలు ఎప్పుడు డబ్బులు ఇచ్చారు, ఎందుకు ఇలా ఆత్మహత్యకు పాల్పడిన అవసరం ఏర్పడింది, ప్రజెంట్ యాదమ్మ ఎటువంటి సిచ్యువేషన్ మాట్లాడారు, అసలు ఎందుకు ఎందుకు మీ పైన కేసులు పెట్టడం కావచ్చు, డబ్బులు ఇవ్వకపోవచ్చు, ఇలా మీ మీ అమ్మ ఎందుకు ఆత్మహత్యకు పాల్పడింది అంటే కారణం ఏం చెప్తారు?
నా పేరు చంద్రశేఖర్ అండి, మా దేవన్నపేట విలేజ్. మేము రెండు వేల పన్నెండులో గుడికందుల రమేష్ అన్న క్యాండిడేట్కు డబ్బులు ఇస్తాము. ఆయనకు అప్పుగా ఇచ్చినాము. కొన్ని రోజులు మనకు ఇంట్రెస్ట్ అనేది ఇస్తాడు, ఒక సిక్స్ మంత్స్ అట్లా ఇస్తాడు. తర్వాత స్టక్ అవుతుంది. అప్పటి సంది ఏమైందంటే ఇవాళ ఇస్తా రేపిస్తా ఇవాళ ఇస్తా రేపిస్తా అని చెప్పేసి చెప్తాడు. మొత్తానికి రెండు వేల పదహారు వరకు ఒక పంచాయతీ అవుతుంది. ఆ పంచాయతీ అప్పుడు కొన్ని డబ్బులకు పదహారు కొన్ని డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఒక పేపర్ రాసిస్తాడు. మళ్ళీ మళ్ళీ సేమ్ కదే ఒక వాయిదా పెట్టిండు. ఆయన పెట్టిన వాయిదా కూడా మిస్ అవుతుంది. మళ్ళీ సేమ్ ఇదే కథ, ఇవాళ ఇస్తా అంటాడు, రేపు ఇస్తా అంటాడు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడు, ఇంటికి పోతే కలవడు, వాళ్ళ బాధ ఉన్నా కూడా అది లేడు వస్తలేడు, నాకు కూడా తెలియదు, హైదరాబాద్ పోయిన ఇటు పోయిన అటు పోయిన అని చెప్తూనే ఉంటాడు. అట్లా కొన్ని ఏళ్ళు గడిచిపోతున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఏమవుతుంది, ఆయనకు సంబంధించిన ఇల్లు అనేది నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటా, కనపతి కోటేశ్వర అన్న పేరు మీద ఉంటా, ఆయన పేరు మీద నుండి నేను చేసుకుంటా. ఆయన కొన్ని డబ్బులు ఇచ్చేసి నేను చేసుకుంటా. ఇది కాగానే నీకు జస్ట్ ఒక వన్ ఇయర్లో వాళ్ళని ఖాళీ చేసి నీకు ఇచ్చేస్తా, అప్పటి వరకు నీకు రెంట్కు ఏదైనా ఉంటే నేను అది కొట్టేస్తా, దానికి సంబంధించిన రెంట్ అనేది అని చెప్పేసి చెప్తాడు మనకు. ఆ వన్ ఇయర్ పోతే టూ ఇయర్స్ పోతే ఇప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఆ ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకుని కూడా. ఆ మనకు ఇల్లు ఖాళీ చేస్తలేడు. ఆ డబ్బులు అంటే వీళ్ళే మనమేనే ఏమన్నా ఉల్టా కేసులు పెడతారు. మొన్న మార్చి నెలలో ఇంటికి పోయి డబ్బులు అడగగా వాళ్ళ చెల్లెతోటి పిటిషన్ ఇప్పించిండు, అదే ముల్క మన భీమదేవరపల్లి స్టేషన్లో. అది ఆ స్టేషన్ అప్పటికి బయటకు వచ్చినాక ఏమైంది, పెద్ద మనుషులలో మాట్లాడుకోండి అని చెప్పేసి అన్నది. ఆ విలేజ్కి సంబంధించిన పెద్ద మనుషులు ఆ సమ ఆ పెద్ద మనుషులలో మాట్లాడితే ఏమైంది అంటే వాళ్ళు ఒక డేట్ పెట్టిల్లు అన్నట్టు, ఈ జూన్ ఐదో తారీఖు అని చెప్పేసి ఒక వాయిదా పెట్టిల్లు. ఆ జూన్ ఐదో తారీఖు ఇవ్వకపోతే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి ఇవ్వాలి అని చెప్పేసి ఒక పేపర్ మీద రాసిస్తారు. జూన్ జూలై ఐదో తారీఖు జూలై ఐదో తారీఖు కూడా వాయిదా మిస్ అవుతుంది. మళ్ళీ ఎనిమిదో తారీఖు పెద్ద మనుషులను పోయి మేము కలుస్తాం. ఎనిమిదో తారీఖు పోయినాక పద్నాలుగో తారీఖు అని మళ్ళీ వాయిదా పెడుతుంది. ఈ పద్నాలుగో తారీఖు వాయిదా రాకముందుకే పదమూడో తారీఖే ముల్కనూరు ఎస్ఐ గారు మాకు ఫోన్ చేస్తారు, మీకు ఇది పైసల కోసం అంట ఇబ్బంది చేస్తారట సమ్మాయన అని చెప్పేసి సమ్మాయన అని చెప్పేసి మనకు ఫోన్ చేస్తాడు. సార్ ఇట్లా కాదు సార్, ఈ పంచాయతీ మీకు కూడా తెలుసు కదా సార్, ఎందుకు సార్ తెలుసు సార్ అంటే మీరు స్టేషన్కి రండి, స్టేషన్కి వచ్చినాక మాట్లాడదాం తీ అని చెప్పేసి అంటాడు. ఆడికి పోతే సార్ కలవాడు, ఫోన్ చేస్తే వస్తాను అంటాడు, రాడు అంటాడు. మేమేమన్నా చెప్తానో పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఫోన్ చేసి పిటిషన్ ఇస్తున్నా మమ్మల్ని రండి రండి అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో బాగా సతాయిస్తారు. దయచేసి మాకు న్యాయం చేయండి. ఈ రోజు కూడా మా అమ్మ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మా డబ్బుల విషయం ఏంది అని చెప్పేసి అడిగితే కూడా మీరు సత్య సాగుతుంది, మీరు ఏమన్నా చేసుకోకపోతే ఈయన పడి సాగుతుంది అని చెప్పేసి అన్నటాలకు మా అమ్మ మనస్తాపానికి గురై అక్కడే పురుగుల మందు తాగి
ప్రజెంట్ ఇప్పుడు మీ అమ్మ కండిషన్ ఎట్లా ఉంది, మీరు ఎంత డబ్బులు ఇచ్చారు, ఎన్నిసార్లు పంచాయతీ అయింది, ఏం చెప్తారు?
ఈ మేము డబ్బులు రెండు వేల పన్నెండులో ఇచ్చాము.
ఇప్పటికీ ఒక ఐదారు సార్లు పంచాయతీ జరిగింది. పెద్ద మనుషులలో మాట్లాడడం, పర్సనల్గా కూడా మాట్లాడడం, ఇదంతా డిస్టర్బెన్స్కి ఇది అని చెప్పేసి అయినా కూడా ఇస్తా ఇస్తా అని చెప్పేసి టైం దాటాం. కానీ మొన్న పెద్ద మనుషులు మాకు లెక్క ఇస్తే అరవై రెండు లక్షల రూపాయలు లెక్క వచ్చింది. అరవై రెండు లక్షలు నేను ఇవ్వనికి ఇవ్వనా అంటే ఇరవై నాలుగు లక్షల రూపాయలకు లెక్క రాసిళ్ళు. ఇరవై నాలుగు లక్షలు మనకు ఇయ్యని ఏడలో మన ఇల్లు మనకు ఖాళీ చేసి ఇవ్వాలి. ఆ విధంగా మా ఇల్లు మాకు ఖాళీ చేసి ఇవ్వండి, దయచేసి మాకు న్యాయం చేయండి. ఇట్లనే ఒక నాకే కాకుండా ఈయన ఇదే హనుమకొండ సిటీలో చాలామంది ఉన్నారు. ఈయన బాధితుల సంఘం అని ఒక వాట్సాప్ గ్రూపే ఉంది. ఈయన అంతమందిని చీటింగ్, అంతమందిని మోసం చేశాడు. డబ్బులు తీసుకోవడం, ఎగ్గొట్టడం, తీసుకోవడం, ఎగ్గొట్టడం. దయచేసి మాకు న్యాయం జరిపించండి. మా ఇల్లు
ఇప్పుడు మీ అమ్మ ఆత్మహత్య చేసిన తర్వాత ఎవరైనా పోలీసులు వచ్చిరా? అసలు ఏం జరిగిందని విచారణ చేసిరా? పోలీసులు ఏమైనా స్పందించిరా?
మనకు ఎవరు రాలేదు ఇప్పటి వరకైతే, మన దగ్గరకైతే ఎవరు రాలేదు, ఏం స్పందన రాలేదు. ఒక మీడియా మిత్రులు మాత్రం వచ్చారు, అంతేం లేదు. డిపార్ట్మెంట్ పరంగానైతే ఎవరు వచ్చి కలవలేదు మమ్మల్ని. అదే సార్, మా అమ్మాయి ఈరోజు పురుగుల మందు తాగింది, ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమని చెప్పేసి డాక్టర్లు అంటున్నారు.
కానిస్టేబుల్ కూడా
ఉదయం ఏం జరిగింది? మీరు కూడా గుడికందుల రమేష్ ఇంటికి వెళ్ళి కదా, మీ అమ్మ ఎందుకు అంత మనస్తాపన గురి, ఎందుకు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఏర్పడింది, ఏం చెప్తారు?
అయితే మార్నింగ్ పొద్దుగాల నేను, నా పేరు Naresh, morn morning seven o'clock నేను లేచి వెళ్ళిపోతాను. ఇద్దరం కలిసి అక్కడికి వెళ్ళాం. సెవెన్ థర్టీ కల్లా అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి రమేష్ వాళ్ళ డాడీ బయట ఉన్నాడు. పోగానే నేను పోయి పిలిచిన, మామయ్య నాకు ఇల్లన్నా ఖాళీ అయ్యి, లేకుంటే నాకు డబ్బులన్నీ ఇవ్వు ఇవాళ, ఏదైనా ఒకటి అంటే సావురా, ఎందుకు బతుకుతున్నావురా నువ్వు, సావు, నువ్వు దావు నీ అవదావు, నాకేం అవసరం రా, మీరు ఇక్కడ చచ్చినా నాకు అవసరం లేదురా అన్న. మరి పురుగుల మందు తెచ్చుకున్నా, మరి తాగమంటే తాగుతా నేను అడగానే నా మా మమ్మీ నా చిత్రకెళ్ళి గుంజుకొని మా మమ్మీ తాగి లాభం నేను తాగుతా తెచ్చుకున్నా, కానీ మా మమ్మీని గుంజుకున్నది, నేను ఆడ పెట్టుకున్నా, డబ్బాలో పెట్టుకున్నా, ఉరికిపోయింది తెచ్చుకుంటుంది. నేను లోపల పోయి మాట్లాడి ఇట్లా వీడియో తీస్తారా, ఆ లోపే మా మమ్మీ వచ్చి తీసుకుని వచ్చి నా ముందే తాగినాడు పడుకున్నది. పడుకోగానే ఒక ఫోటో తీసుకున్నా, మళ్ళీ ఆధారం లేదని ఎప్పుడు నన్ను ఇదే ఇబ్బంది. పొద్దుగా లేదు నాకు హార్ట్ అటాక్ కూడా వచ్చింది. వాని కోసం ఆలోచించి ఆలోచించి నాకు షూ బీపీ షుగర్ అన్ని రోగాలు తెచ్చుకున్నా. ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ వాని కోసమే ఆలోచించుడు. పొద్దుగాల పెద్ద మనిషి అనేటోళ్ళు ఒక లాయర్ అనేటైనా మధ్యలోకి వచ్చిండు. వచ్చి తమ్మి నేను నీకు ఇల్లు ఖాళీ చేయించే బాధ్యత నాది, నా నేను వస్తా మధ్యలో పడి నీకు ఏ చేయంటే చేస్తా తమ్మి అని నేను పోయి వాళ్ళ ఇంట్లో పోయి అడిగినప్పుడు ఏదంటే చేస్తాను అన్నాడు. వాళ్ళ ఇంటికి రమ్మంటే వాళ్ళ ఇంటికి పోయి డాక్యుమెంట్స్ కూడా ఇచ్చిన, రిజిస్ట్రేషన్ అదే, సంపుతావురా వాళ్ళను, సంపు పో, ఏదన్నా చేసుకో, వాళ్ళని ఏమన్నా చేయని ఆయన కూడా ఇబ్బంది పెట్టాడు. వేరే పెద్ద మనిషి దగ్గర పోతే నేనేం చేయలేను తమ్మి అని అంటాడు. ఇంకో మనిషి దగ్గర పోతే ఆయన ఒకటి అంటాడు. ఎవరి దగ్గరికి వెళ్ళినా వన్ ఏం చేయలేకపోతున్నాను సార్. అసలు ఒక్కరన్నా కనీసం మాకు రెస్పాండ్ అవుతారా అంటే ఎవ్వరు అవ్వట్లేదు. పెద్ద మనుషుల దగ్గర పోయినా, పోలీస్ స్టేషన్ కాడికి పోయినా, ఏడికి పోయినా, సీఐ దగ్గర కూడా మూడు నెలల కిందట పోతే వాళ్ళ అక్క ఏదో కేసు పెట్టిందంటే కూడా ఆడికి పోతే కూడా ఇబ్బంది చేస్తారు. అసలు సీఐ దగ్గర పోయినప్పుడు ఆయన మాట్లాడ మాట్లాడ పిచ్చే లేచిపోయింది. అప్పుడే చచ్చిపోతా అనుకున్నా నేనే. కానీ బతకాల, నాకు ఇద్దరు పిల్లలు, నా గోస ఎట్లా ఏం కదా అలా ఆలోచించి మా మమ్మీ నిన్నటించాల నాయనక తిరుగుతుంది.
ఇది ఆ బాధిత కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరుగా విలపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ ముల్కనూరు గ్రామానికి చెందినటువంటి గుడికందుల రమేష్ ఇంకా బాధితులు చాలా మంది ఉన్నారు. రమేష్ వచ్చి అనేక సార్లు పంచాయతీలు జరిగినప్పటికీ కూడా పోలీసులకు స్పందించట్లేదు కావచ్చు. ఇటు పెద్ద మనుషులకు సంబంధించినటువంటి పంచాయతీ జరిగినప్పటికీ కూడా స్పందించి తప్పకుండా మాకు న్యాయం చేయాలని దేవన్నపేట గ్రామానికి సంబంధించినటువంటి పోలపల్లి యాదమ్మ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోలీసులు వారి పిటిషన్ తీసుకుని మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నట్టు కూడా ఆరోపణలు వినిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి గుడికందుల రమేష్ వ్యవహారాన్ని పోలీసులు ఎట్లా కేసు నమోదు చేస్తారా, ఎటువంటి చర్యలు తీసుకుంటారు. గుడికందుల రమేష్ సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, బాధితులకు ఏమైనా న్యాయం జరుగుతున్నటువంటి అంశం అయితే ఇప్పుడు హన్మకొండ జిల్లాలో చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి.
Right, thank you Tirupati.